అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో మనం నేర్చుకోవాల్సినటువంటి అంశాలు ఏంటి, మనం గెలవాలన్నా, ఆనందంగా సంతోషంగా ఉండాలన్నా, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళాలన్నా ఏ విషయాలు మనం నేర్చుకుంటే మనం ఉన్నతంగా ఎదుగుతాం అన్న దాని గురించి మనం మాట్లాడదాం. జీవితంలో తెలివైనటువంటి వ్యక్తి తన జీవితంలో ఎదురైనటువంటి ఓటముల నుంచి గుణపాఠాలు నేర్చుకుని ముందుకెళ్తూ ఉంటాడు. ఇంకొంతమంది ఎదుటి వాళ్ళ యొక్క జీవితాలను కూడా పరిశీలించి వాళ్ళ యొక్క జీవిత చరిత్రలో తెలుసుకొని వాళ్ళు పొందినటువంటి అపజయాల నుంచి ఏ రకంగా వాళ్ళు తప్పు చేస్తే అపజయం పొందారో దాన్ని కూడా మనం తీసుకొని ఆ తప్పులు మనం చేయకుండా మనం ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తే అసలు అపజయం అన్నది ఏ విధమైన అవకాశం లేకుండా ఉంటుంది. అయితే మనిషి జీవితంలో నేర్చుకోవాల్సిన ప్రధానమైనటువంటి విషయాలు ఏంటంటే, విమర్శలకు ఎట్టి పరిస్థితుల్లోనూ కుంగిపోకుండా ఉండేటువంటి ధైర్యాన్ని తెచ్చుకోగలగాలి. మనం చిన్నతనం నుంచి రకరకాలైనటువంటి పనులు చేస్తూ ఉంటాం. అంటే ప్రారంభంలో ఒక ఇరవై సంవత్సరాల పాటు ఎవరైతే కష్టపడి పనిచేస్తారో, అంటే కష్టపడి పనిచేయడం అని అంటే నేర్చుకునేటువంటి ఆ వయసులో ఎవరైతే నేర్చుకోగలుగుతారో జీవితాంతం కూడా చాలా సుఖంగా సంతోషంగా ఉంటాం. ఈ చదువుకునేటువంటి క్రమంలో మనం చాలా వాటికి భయపడుతూ ఉంటాం. మాట్లాడాలంటే భయం, ఏదైనా సమస్య వచ్చి ఆ సమస్యకి పరిష్కారం అడగాలంటే భయం, జంకు. అంటే చదువుతున్నటువంటి దాంట్లో డౌట్స్ వస్తే అడగడానికి కూడా భయం. ఈ ఏదైతే ఈ భయాలు ఉన్నాయో, ఈ భయాలు ఎందుకు వస్తాయి? ఎదుటి వాళ్ళు మనం విమర్శిస్తారేమో అనేటువంటి భయం, మనని తప్పుపడతారేమో అని భయం, నవ్వుతారేమో అనేటువంటి సిగ్గు. వీటి వల్ల మనం చాలా వాటిని నేర్చుకోవడం మానేస్తూ ఉంటాం. అందుకని మనం విమర్శలకు ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడకుండా ఉండాలి అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించాలి. ఇక పెద్ద అయిన తర్వాత కూడా నువ్వు చేస్తున్నటువంటి ప్రతి పనికి రకరకాలైన కామెంట్స్ వస్తూ ఉంటాయి. నీకు అనిపిస్తుంది నువ్వు చాలా మంచి పని చేస్తున్నావు అనిపిస్తుంది, నా బ్రతుకు నేను బ్రతుకుతున్నాను అనిపిస్తుంది, ఎవరి మీద ఆధారపడకుండా ఉన్నానని అనిపిస్తుంది. అయినప్పటికీ కూడా నీ మీద రాళ్ళు వేసేటటువంటి వాళ్ళు ఉంటారు, విమర్శలు ఉంటాయి. ఈ విమర్శల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మనం పట్టించుకోకూడదు, ధైర్యంగా ముందడుగు వేయాలి అనేటువంటి వాస్తవాన్ని మనం నేర్చుకోగలగాలి. ఎవరైతే విమర్శల గురించి అదే పనిగా ఆలోచిస్తారో, వీళ్ళు నన్ను ఎలా అంటున్నారు, వాళ్ళు ఎలా అంటున్నారు, నేను చేస్తున్న పనిని తప్పుపడతా ఉన్నారు అనేటువంటి విధంగా కనుక ఆలోచించుకుంటే నీ అడుగులు ముందుకు పడవు, నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి అవకాశం లేదు. కాబట్టి విమర్శల్ని మనం పట్టించుకోకూడదు అనేటువంటి విషయాన్ని మనం నేర్చుకోవాలి. సద్విమర్శలు తీసుకో. ఎవరైనా నిన్ను కామెంట్ చేస్తే దాంట్లో వాస్తవం ఏంటో గ్రహించు. అది సద్విమర్శ అయితే నిన్ను నువ్వు మార్చుకునేటువంటి ప్రయత్నించే తప్పేం లేదు.
కానీ విమర్శలు అదే పనిగా చేసేటటువంటి వాళ్ళని ఎదుగుదలను చూసి ఓర్వలేకో, నిన్ను వెనక్కి లాగేటటువంటి ప్రయత్నం చేయటము, నువ్వు మంచి పని చేస్తున్నావు అని పేరు వస్తుందనో, లేదా ఉన్నతంగా ఎదుగుతావు అనేటువంటి ఉద్దేశంతో నిన్ను ఇబ్బంది పెట్టాలని విమర్శించే ఏ విమర్శను కూడా నువ్వు పట్టించుకోవద్దు. అది పట్టించుకుంటే అది నీ ఎదుగుదలకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. మరొకటి నువ్వు నేర్చుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా జీవితానికి ఒక లక్ష్యం ఉండాలి. అలాగే ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి నిరంతర ప్రయత్నం ఉండాలి. ఈ రెండు ఉంటేనే నువ్వు జీవితంలో ఉన్నతంగా ఎదుగుతావు. ఈ వాస్తవాన్ని ఖచ్చితంగా నువ్వు తెలుసుకోవాలి. లక్ష్యం లేకుండా, అసలు నీకంటూ ఒక గోల్ లేకుండా, నువ్వు ఎక్కడికి వెళ్ళాలో నీకు తెలియకుండా నువ్వు ఏ రకంగా ప్రయాణం చేయగలుగుతావు? కాబట్టి ఖచ్చితంగా నువ్వు లక్ష్యాన్ని నిర్దేశించుకో. ఈ లక్ష్యాన్ని నిర్దేశించుకునేటువంటి క్రమంలో నీ ఇష్టాయిష్టాలు ఏంటి, నీకు ఏది ఇష్టం, ఏది ఇబ్బందికరమైన పరిస్థితి, నీ ఇష్టానికి అనుగుణంగా నీ లక్ష్యాన్ని పెట్టుకో. ఆ ఇష్టం నీ ఎదుగుదలని, అంటే నీ ఎదుగుదల అంటే ఆర్థికంగా ఎదుగుదలని, సమాజంలో కూడా నీకంటూ ఒక చక్కటి గౌరవాన్ని గుర్తింపునిచ్చే విధంగా, నీ కుటుంబానికి ఇబ్బంది లేనటువంటి విధంగా నీ లక్ష్యాన్ని నువ్వు నిర్దేశించుకుంటే, ఆ నిర్దేశించుకున్నటువంటి లక్ష్య సాధన కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ, ఈ ప్రయత్నంలో కొన్ని ఓటములు ఎదురవుతాయి, ఇబ్బందులు వస్తాయి. ఆ ఓటమిని తట్టుకోగలగాలి అనే విషయం తెలుసుకోవాలి. విజయంలో అపజయం అనేది ఒక భాగం అనేటువంటి వాస్తవాన్ని నువ్వు తెలుసుకోగలగాలి. ఆ అపజయం ఎదురైనా సరే నిబ్బరంగా నిలబడి పట్టుదలగా ముందుకెళ్ళగలిగినటువంటి స్థాయి నీకుంటే ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైన స్థితికి వెళ్తావు. ఈ లక్షణాన్ని నువ్వు ఖచ్చితంగా అలవాటు చేసుకోవాలి. లక్ష్యం పెట్టుకోవాలి, నిరంతర ప్రయత్నం చేయాలి. వచ్చేటటువంటి అడ్డంకులకి ఎట్టి పరిస్థితుల్లోనూ తల వంచనటువంటి నైజం నీది అయి ఉండాలి. ఆ విధమైనటువంటి ప్రయత్నం నువ్వు చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. అందులో ఏ విధమైన అనుమానం లేదు. మరొక ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఈ లక్ష్య సాధనలో ఎక్కడ కూడా షార్ట్ కట్స్ అనేవి ఉండవు, కష్టపడి తీరాల్సిందే. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే నీతి, నిజాయితీ, ధర్మాన్ని ఎట్టి పరిస్థితుల్లో తప్పకూడదు. నువ్వు ఎంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నా సరే, ఎంత గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటున్నా సరే, నీవు నీతి నిజాయితీగా ఉండు, ధర్మంగా కనుక ముందుకెళ్ళగలిగితే అది నిన్ను చాలా ఉన్నతమైనటువంటి స్థితి తీసుకెళ్తుంది. చాలామంది ఏం చేస్తారంటే ఈ షార్ట్ కట్స్ ఎదుర్కొంటారు, ఈజీగా డబ్బు సంపాదించడానికి, ఈజీగా ఎదగటానికి. ఎవరైతే ఈ షార్ట్ కట్స్ని ఎన్నుకున్నారో విజయం తాత్కాలికంగా వచ్చినప్పటికీ కూడా అది శాశ్వతంగా నిలబడదు. ఎవరైతే కష్టాన్ని నమ్ముకొని నీతిగా నిజాయితీగా ఉంటారో, నిజంగా ఆపద సమయంలో కూడా వాటిని ఆభరణంగా భరించి ఎట్టి పరిస్థితుల్లోనూ వాటిని తప్పకుండా నిలబడగలుగుతారో వాళ్ళకి సమాజంలో చాలా ఉన్నతమైనటువంటి గౌరవం వస్తుంది. అందులో ఏ విధమైన అనుమానం లేదు. కాబట్టి నీతిగా, నిజాయితీగా, ధర్మంగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి నిరంతరం. అది ఖచ్చితంగా మీ గౌరవాన్ని, మీ విలువను పెంచుతుంది. మరొక ప్రధానమైన అంశం ఏంటంటే నువ్వు ఎదగడంలో ఎవరైనా సహాయ సహకారాలు అందించడంలో తప్పేం లేదు. కానీ నువ్వు గెలుపు గెలుపొందినా ఓటమి చెందినా దానికి పూర్తి బాధ్యత నువ్వే తీసుకోవాలి.
నిజంగా ఈ సమాజంలో ఒక్కడు ఏమీ చేయలేం, నలుగురితో కలిసి చేయాలి, గ్రూప్గానే ముందుకెళ్ళాలి. నీ ఎదుగుదల విషయంలో కొంతమంది నీకు సహాయ సహకారాలు అందించేటటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. నువ్వు అందరితోనూ సఖ్యతగా ఉండగలగడం కూడా చాలా ఒక గొప్ప లక్షణం. వాళ్ళతో నువ్వు చక్కటి మానవ సంబంధాలు నేర్పుతూ నీ ప్రయోజనం వాళ్ళ ప్రయోజనాలు దెబ్బతినకుండా ఆ రిలేషన్స్ మెయింటైన్ చేస్తూ ముందుకెళ్ళాలి. నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యంలో గెలుపొందినా నీదే బాధ్యత, ఓటమి చెందినా నీదే బాధ్యత. కానీ మనం నైజం ఏంటంటే గెలిస్తే మన గొప్పతనం అంటాం, ఓటమి అయితే వాళ్ళు సహకరించలేదు, వీళ్ళు సహకరించలేదు, వాళ్ళు సరిగా చేయలేదు, వీళ్ళు సరిగా చేయలేదు, వాళ్ళకి పని అప్పగించాను, వాళ్ళు పూర్తి చేయకపోవడం వల్ల నేను ఓటమి చెందాను, ఈ విధంగా సాకులు చెప్పడం అనేది సరైనది కాదు. కాబట్టి నువ్వు నేర్చుకోవాల్సింది ఏంటంటే నీ పనికి నీదే పూర్తి బాధ్యత అనేటువంటి వాస్తవాన్ని నువ్వు గ్రహించాలి. ఆ విధంగానే నువ్వు ముందుకెళ్ళాలి. అది నువ్వు అలవాటు చేసుకుంటే నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. మరొక ప్రధానమైనది ఏంటంటే ఓర్పు, సహనం చాలా అవసరం. మనిషికి ఈ సమస్యలు అనేవి జీవితంలో వస్తూ ఉంటాయి, దాన్ని ఎవ్వరం కూడా అడ్డుకోలేము. ఎవరి జీవితంలో కూడా ఈ సమస్యలు లేకుండా ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలోనూ సమస్యలు ఉంటాయి. సమస్యలు లేని మనిషి అంటూ ఈ ప్రపంచంలో ఎవ్వరు ఉండరు. అయితే ఈ సమస్యలు వచ్చినప్పుడు మనకు కావాల్సింది ఓర్పు, సహనం చాలా ప్రధానమైన అంశాలు. దాన్ని తట్టుకొని నిలబడగలగటం, సహనంగా ఉండగలగటం. కాలం ప్రతి సమస్యకి పరిష్కారం చూపిస్తుంది. నువ్వు ఏం చేయాలి? ఓపికగా సహనంగా ఉండడం నేర్చుకోవాలి. నువ్వు ఎదగాలి అని అంటే నువ్వు ఒదిగి ఉండాలి. ఆ ఒదిగి ఉండేటువంటి క్రమంలో నిన్ను విమర్శిస్తున్నటువంటి ప్రతి వారిని తిడుతూ లేదా వాళ్ళ మీద దోషం దిగుతూ వాళ్ళని ప్రతి విమర్శలు చేస్తూ వెళ్తే పని అవ్వదు. నువ్వు ఓపికగా ఆ విమర్శల్ని తట్టుకోగలిగినటువంటి స్థాయి నీకు రావాలి. ఓటమి వచ్చినప్పుడు ఆ ఓటమి నుంచి బయటపడేటువంటి క్రమంలో మళ్ళీ గెలుపు దిశకు వెళ్ళేటటువంటి ప్రయత్నంలో నువ్వు చాలా ఓర్మిగా ఉండాల్సిన అవసరం ఉంటుంది, సహనంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. నీ ఎమోషన్స్, నీ భావోద్వేగాల్ని కంట్రోల్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది నీ ఖచ్చితంగా నేర్చుకోగలగాలి. అంతేగాని నీ భావోద్వేగాలను నువ్వు కంట్రోల్ చేసుకోకుండా ఎవడైనా నిన్ను దూషిస్తే నువ్వు వాళ్ళ మీద గొడవలకు వెళ్ళి నువ్వు తిరిగి దూషిస్తూ కుట్లాటలకు వెళ్ళి ఇబ్బందులు తెచ్చుకొని కేసులు పెట్టుకొని అనవసరమైనటువంటి సమయాన్ని నువ్వు దుర్వినియోగపరుచుకుంటే నీ ఎదుగుదలకి ఏ విధమైన ఉపయోగం లేదు. నువ్వు రోడ్డు మీద వెళ్తూ ఉంటే కుక్క మొరుగుతూ ఉంటుంది. కుక్క సహజ లక్షణం మొరగటం అని నువ్వు వదిలేస్తే అసలు నీకు టైమే వృధా కాదు. అలా కాకుండా రాయి తీసుకుని దాన్ని కొట్టే ప్రయత్నం చేస్తే అది అలుస్తూనే ఉంటుంది, నువ్వు రాళ్ళు విసురుతూనే ఉంటావు, దాని బుద్ధి దాన్ని మార్చుకోదు, నీ సమయం వృధా అవుతుంది. కాబట్టి నువ్వు ఓపిక సహనంతో ఉండు, నీ మీద నీకు ఆత్మవిశ్వాసంతో ఉండు.
ఎటువంటి గడ్డు పరిస్థితినైనా ఎదుర్కోగలిగిన స్థాయి నీకు ఉందని నువ్వు తెలుసుకో. మరొక ప్రధానమైన విషయం ఏంటంటే ఈ ఏది కూడా శాశ్వతం కాదు. నీకున్నటువంటి కష్టం శాశ్వతం కాదు, ఇప్పుడు ఉన్నటువంటి ఈ పరిస్థితి ఏం శాశ్వతం కాదు. ఈరోజు నువ్వు ఎన్నో కష్టాలు ఉండి ఉండొచ్చు, ఖచ్చితంగా భవిష్యత్తులో నువ్వు ఉన్నతమైన స్థితికి వెళ్తావు అనేటువంటి పాజిటివ్గా ఉండాలి. నీ మీద నీకు ఆత్మవిశ్వాసంతో నువ్వు ప్రయత్నం చేయాలి. ఇవన్నీ ఎవరైతే నేర్చుకోగలుగుతారో, ఒక లక్ష్య నిర్దేశం పెట్టుకోవటం, చక్కటి ప్రణాళికలు రూపకల్పన చేసుకోవడం, సమయాన్ని సద్వినియోగపరచుకోవటం, దానికోసం నిరంతరం ప్రయత్నం చేయటం. ప్రయత్నం చేస్తే ఏదైనా సాధ్యమే. నువ్వు గెలవాలంటే ప్రయత్నించాలి, ప్రయత్నమే లేకపోతే అసలు గెలుపు గురించి ఆలోచనే ఉండదు. ఇవన్నీ మన జీవితంలో మనం నేర్చుకుంటూ ఓపిక సహనంతో ఉంటూ తప్పులు చేసిన దగ్గర నుంచి గుణపాఠాలు నేర్చుకుంటూ ఆ తప్పులు మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకోగలుగుతూ, నువ్వు విజయగాథలను చదవటం కాదు, ఎవరైతే అపజయాలు పొందారో అపజయాల గురించి మనం నేర్చుకోగలిగితే, సక్సెస్ స్టోరీస్లో ఎన్నో అపజయాలు ఉంటాయి, అపజయాలు నువ్వు నేర్చుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. నువ్వు ఒకసారి ఎవరి చరిత్రలు చూసినా వాళ్ళ జీవితాల్లో ఓటమిలు లేకుండా వాళ్ళు ఏం గెలుపు పొందలేదు, ఓటమిల నుంచే వాళ్ళు గెలుపు పొందారు. అదే చెప్తారు అబ్దుల్ కలాం గారు, ఫెయిల్యూర్ అనేది ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్ అని. అలాగే మనం ఆ ఫెయిల్యూర్ని అలాగే తీసుకోవాలి. ఎంతసేపు నువ్వు గెలుపు గురించి ఆలోచించడం కాదు, నీ పని గురించి నువ్వు ఆలోచించు. ఏం చూస్తున్నావు, ఏం నేర్చుకుంటున్నావు, ఏం సాధించడం కోసం నువ్వు ప్రయత్నం చేస్తున్నావు, ఇదే జీవితంలో నువ్వు నేర్చుకోవాల్సినటువంటి విషయాలు. ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. ఇవన్నీ కూడా నువ్వు నేర్చుకోగలిగితే నువ్వు ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. మానవ సంబంధాలు జాగ్రత్తగా ఉండేలా చూసుకో, నీ వైపు నుంచి తప్పు లేకుండా ఓపిక సహనంతో నువ్వు నిలబడగలిగితే ఖచ్చితంగా నీకు విజయం వస్తుంది. వెంట వెంటనే మనకు ఫలితాలు కనిపించకపోవచ్చు. కొన్ని సందర్భాల్లో నీ కష్టమే కనిపిస్తూ ఉంటుంది. పాపం జీవితాంతం ఇదేనా నా జీవితం అనిపిస్తుంది, ఇదేంటి ఇలాగే కష్టపడాలి, గుడ్లో కష్టపడుతున్నాను, ఫలితం కనిపించట్లేదని అనిపించవచ్చు. నువ్వు పడుతున్నటువంటి కష్టానికి ఖచ్చితంగా ఏదో ఒక రోజు ప్రతిఫలం ఉంటుంది, అందులో ఏ విధమైన అనుమానం లేదు. నువ్వు చేయాల్సింది నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించడమే, నీ పనిని నువ్వు చేస్తూ ఉండటమే. ఫలితం దాని అంతటా అదే వస్తుంది. భగవద్గీత మనం చెప్పినటువంటి గొప్ప సారాంశం అదే. కాబట్టి ఆ విధమైన ప్రయత్నం చేయండి, ఇవన్నీ నేర్చుకోండి. ఓపికగా ఉండడం, సహనంగా ఉండటం, ఎమోషన్స్ బ్యాలెన్స్ చేసుకోవటం, వీటన్నిటి మనం నేర్చుకుని చక్కటి లక్ష్యాన్ని నిర్దేశించుకుని నిరంతర ప్రయత్నం కనుక నువ్వు చేస్తే, నీ మీద నీకు ఆత్మవిశ్వాసం కనుక ఉంటే నువ్వు ఖచ్చితంగా విజేతగా నిలుస్తావు. అంతేగాని ఏమీ చేయకుండా కూర్చుంటే అదే జరుగుద్దులే, ఏదో జరుగుద్దులే అనుకుంటే ఏదీ జరగదు. నువ్వు ఖచ్చితంగా నీ ప్రయత్నం నువ్వు చేయాలి. నీ వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ చాలా ప్రధానమైన అంశం. ఆ డిసిప్లిన్ నీకుంటే, కుటుంబం పట్ల నీ డిసిప్లిన్ నీకుంటే, సమాజం పట్ల నీ డిసిప్లిన్ ఉంటే ఖచ్చితంగా నువ్వు విజేతగా నిలబడగలుగుతావు. అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. అందరూ విజేతలకు ఉన్నటువంటి ప్రతి క్వాలిటీ నీలో కూడా ఉంది. వాళ్ళు దాన్ని ఉపయోగించుకున్నారు, సానపట్టారు, ప్రయత్నం చేశారు. నీలో ఉన్నటువంటి సామర్థ్యాలను వినియోగించుకుంటే నువ్వు కూడా విజేత అవుతావు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ తెలుసుకొని మన జీవితంలో ఈ నేర్చుకునేటువంటి క్రమంలో ఇవన్నీ కూడా మనం నేర్చుకోగలిగితే ఖచ్చితంగా మనం కూడా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాం, ఏ విధమైన అనుమానం లేదు. అది ఆచరించి ఆచరిస్తారని ఆశిస్తూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.